తిరుపతి జిల్లా వెంకటగిరి. వెంకటగిరిలో వేడుకగా మాజీ సీఎం వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి భారీ కేక్ కటింగ్, రక్తదాన శిబిరం నిర్వహణ. నేదురుమల్లి బంగ్లాలో బాణాసంచాతో సంబరాల హోరు. వైఎస్ఆర్సీపీ శ్రేణుల సంబరాలతో పండుగ వాతావరణంగా మారిన వెంకటగిరి. కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ పరిశీలకురాలు కోడూరు కల్పలత. మాజీ సీఎం వైఎస్ జగన్, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకత్వానికి మద్దతుగా నినాదాలతో మార్మోగిన ప్రాంగణం.
ఉంటున్నారు. చీకొట్టారు. మొన్న కోటి సంతకాల సేకరణ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా, ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా పెడితే ఒక రెఫరెండం లాగా భావించి ఈ కూటమి ప్రభుత్వం సరిగా పనిచేస్తుందా లేదా ఎగబడి వచ్చి సంతోషంగా సంతకాలు పెట్టారు. ఇది వాస్తవం. పచ్చపత్రికలో ఏదైనా చెప్తే చెల్లుబాటు అవుతుందని సంతకాలు జరగలేదు, కష్టపడుతున్నారు, హైదరాబాద్కు పంపించారు, అక్కడ చీకొట్టారు. తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానం, ప్రేమ, వాత్సల్యం నిండుగా మెండుగా ఉన్నాయి. మా నాయకుడే ఆంధ్ర రాష్ట్రం ప్రజల్ని ముందర చూసుకుంటాను, తెలంగాణలో ఉన్న అభిమానులు ఉన్నా కూడా అక్కడికి రమ్మని చెప్పినా కూడా, పోటీ చేయమని చెప్పినా కూడా నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యం, ఇక్కడికే పరిమితం అయ్యారు. అందుకని అక్కడ సంతకాలు పెట్టించడం కష్టం కాదు.